కాకినాడ రూరల్ గంగనాపల్లి గ్రామంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పంతం నానాజీ ఆధ్వర్యంలో సుమారుగా 200 మంది వైసీపీ పార్టీకు చెందిన కార్యకర్తలు జనసేన పార్టీలో చేరారు, పంతం నానాజీ జనసేన పార్టీ కండువాలు వేసి జనసేన పార్టీలో ఆహ్వానించారు, పంతం నానాజీ తెలుగుదేశం పార్టీ నాయకులు చప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వైసీపీ పార్టీ మీద ప్రజలకు నమ్మకం లేదని అన్నారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వలనే రాష్ట్రంలో సంక్షేమం, సుపరిపాలన సాధ్యమని ప్రజలు గ్రహించారు అని అన్నారు, ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ వైసీపీ ప్రభుత్వం ఖాళీ అవ్వటం ఖాయమని అన్నారు, ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు కారింట్ల గోవింద్, తడాల అప్పు, కుర్రు నాగేశ్వరరావు, శ్రీరంగు శ్రీనివాసరావు, పుల్లా శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు గారికి, అలాగే మండలాధ్యక్షులు గోవింద్ గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి ఈ గ్రామవాసులు తిరంగ శ్రీను గారికి, మన ముఖ్య అతిథి అయినటువంటి ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి మా మిత్రులు నాలుగు వార్డు సభ్యులు ప్రాంతానికి వచ్చి వారికి, అలాగే మన అబ్బు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, అట్లాగే నాకు ఎందుకంటే ఈ ప్రాంతానికి చీలికి కానీ, ఇంద్రపాలెం కానీ, రేపూరు కానీ, కొవ్వాడ కానీ, గంగనాపల్లి వచ్చేదో ఒక సొంత ప్రాంతానికి వచ్చిన ఫీలింగు నాకు ఎప్పుడు కలుగుతుంది. నీకు ఈ ప్రాంతానికి సంబంధం, నీకైనా ఇల్లు ఉందా, పొలం ఉందా, ఏముందా, మీరు ఎవరిని అడగచ్చేమో. నాకు అనుబంధం ఉంది ఎంతటి, ఎందుకంటే 94 నుంచి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇవాళ వైసీపీలో ఉండొచ్చు ఉన్నారు, నా స్నేహితులు కొంతమంది వైసీపీలో ఉన్నారు, నాయకులు చాలా పార్టీల్లో ఉన్నారు, ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారు, వస్తారు, ఇంకా వస్తారు కూడా. అయితే అందరూ ఇక్కడ ఉండడం వల్ల ఈ ప్రాంతంలోనే ఎక్కువ తిరిగేవాడిని నేను. ఆ తిరగడంతో ఈ ప్రాంతానికి అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అందరూ స్నేహితులు అందరూ ఇక్కడ ఉండేవారు, ఇవాళ నాయకులు అయ్యారు, వాళ్ళంతా వివిధ వివిధ పదవుల్లో ఉన్నారు. దానివల్ల ఈ ప్రాంతం అంటే ఖచ్చితమైన ఒక అనుబంధం ఎప్పుడు ఉండింది. ఇకపోతే రాష్ట్ర పరిస్థితులు ఈవేళ కన్నబాబు గారిని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. ఏం చేశారండి కన్నబాబు గారు? వీళ్ళందరినీ ఏం చేశారు నాకు చెప్పండి. గత 4 రోజులుగా చేతులు లాగేస్తున్నాయి, కండువాలు వేయలేక. ఏం చేశారు వైసీపీ నుంచి వెళ్తున్న వాళ్ళు చెప్తుంటే చేతులు లాగేస్తున్నాయి.
మీరు ఏం చేశారో మాకు చెప్తే మేము ఆ పని చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం మళ్ళీ. ఎందుకంటే తర్వాత మీ చేతుల్లో అవుతాయి. అందుకని ఆ పని చేయకుండా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీరు ఏం చేశారో కొంచెం మాకు చెప్పండి అనుభవం అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎవరన్నా ఒక కార్యకర్తని, నాయకుడి మీద, పార్టీ సిస్టమ్ మీద, ఇక్కడ ఉన్న ప్రజల మీద మీకు ఎటువంటి అనుబంధం లేదు మీకు. ఎందుకంటే మీకు ఈ ప్రాంతం మనిషి కాదు కాబట్టి మీకు అనుబంధం లేదు. ఎందుకంటే మీకు చిరంజీవి గారితో లేదు మీకు అనుబంధం. చిరంజీవి గారు మీకు అలా సీట్ ఇప్పించి ఈ ప్రాంతానికి మీరు ఎవరో తెలియని రోజుల్లో మా నులుకుర్తి వెంకటేశ్వరరావు మేము ప్రయత్నం చేస్తూ ఉంటుంటే అందరూ కాదని చెప్పి చిరంజీవి గారి పేరు చెప్పి మీకు ఓటేసి మిమ్మల్ని మీరు తీసుకొచ్చారు. ఇవాళ మౌలిక సదుపాయాలు చేయలేకపోతా ఉన్నారు. ఎవరు నేను ఎవరన్నా ఏదైనా ఊరు వెళ్తే ఎవరైనా పూర్వం నుంచి మనం రాజకీయాల్లో ఉండడం వల్ల ఏదో ఒక నాయకుడితో నేను వెళ్ళడం జరుగుతూ ఉంటే నాకు గుడి కావాలా, లేకపోతే బడి కావాలా, పశువుల హాస్పిటల్ కావాలా, 30 బెడ్ హాస్పిటల్ కావాలా, హాస్పిటల్లో డాక్టర్ లేడు డాక్టర్లు అడగాల, మంచినీళ్ళు ట్యాంక్ అడగాల, ఇటువంటి అడిగేవారు.
స్టేజ్ పై ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరి వాళ్ళందరికీ నా నమస్కారాలు. రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే. మీరందరూ సపోర్ట్ చేసి రేపు ఎలక్షన్లో నానాజీ గారిని మనందరూ కూడా ఎమ్మెల్యేగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఎందుకంటే మనకి ఇప్పుడు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన మేనిఫెస్టో త్వరలో 2 రోజుల్లో పూర్తి మేనిఫెస్టో కూడా రిలీజ్ అవుతుంది. అయితే ప్రస్తుతానికి సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైతే ఉంది. మేము రీసెంట్ గా కళలకు రెక్కలు అనే ప్రోగ్రామ్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. అంటే స్త్రీలందరూ కూడా పిల్లలందరికీ కూడా ఉపయోగపడే మంచి కార్యక్రమం కళలకు రెక్కలు. అది నిన్ననే కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలందరూ చదువుకోవడానికి వారికి లోన్లు అవి కూడా శాంక్షన్ చేయడానికి కృతనిశ్చయంతో పవన్ కళ్యాణ్ గారు, జనసేన ప్రభుత్వం అలాగే తెలుగుదేశం ప్రభుత్వం త్వరలో మంచి నిర్ణయాలు. ఇవే కాదు, మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఈ ఇద్దరు కలయికలో రావాలి ప్రభుత్వము. అలాగే మనకి తోడు ఇంకొక మూడో కన్ను, ఇప్పటికీ 2 కళ్ళు తెలుగుదేశం జనసేన అయితే మూడో కన్ను బీజేపీ కూడా మనతో కలవడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల కమలం గుర్తు కూడా ఉంటది. ఒక సైకిల్, గ్లాసు, కమలం, ఇంకా మూడు కలిసి అంటే వచ్చేది జనసేన తెలుగుదేశం కాదు, జన ప్రభంజన ప్రభుత్వమే. ఖచ్చితంగా మనందరం కూడా మనం ఇక్కడికిక్కడే కాదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటింటికి కూడా మన యొక్క ఆశయాలు అన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పి ఈ తెలుగుదేశం, జనసేన అలాగే బీజేపీ ప్రభుత్వాన్ని మనం త్వరలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రూరల్లో మన ప్రీతం నాయకులు నానాజీని ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి అందరి ఆశాభావం. ఈ అవకాశం ఇచ్చిన.